देखो अनिल देखो कोटी मान ओ मजा ओके ओके बेटा संकोता नोनाला दिलेला दार ओके कच्चे गाल 500 and the viewer bro and the peace and the local what I need bro started calls and it's from the great calls and what about the law change it's a it's a good bro I don't know

అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మన నియోజకవర్గ శాసనసభ్యులు గోరుణీలు గురుగుల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కూటమి నాయకులకి గాంధీకృతి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన గాంధీ జయంతి రోజు సందర్భంగా ఆయన పేరు గాంధీ మహాత్ముడిని జాతిపితని అదేవిధంగా ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మన యొక్క తరతరాలకు నిలబడే విధంగా ఆయన ఎంచుకున్నటువంటి మార్గము సత్యము అహింస ఈ రెండు ఆయుధ ఆయుధాలతోనే ఆయన ఎన్నో ఉద్యమాలు కూడా చేసి మంచి పేరు ప్రతిష్ట చెందినటువంటి పరిస్థితి అదేవిధంగా ఈ యొక్క మన భారతదేశంలోనే కాకుండా మన జాతిని అంతా కూడా ఆయన ఉద్యమ పాట పట్టిస్తూ ఒక ఉద్యమకారులుగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తూ స్వాతంత్ర సమరయోధులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత మన జాతిపిత మహాత్మా గాంధీకే చెందుతుంది అదేవిధంగా ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు సత్యాగ్రహం కావచ్చు ఫిట్ ఇండియా అనే రెండు ఉద్యమాలతోటి ఆయన ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి మన యొక్క జాతిని అంతా కూడా మేల్కొల్పి ఉద్యమంలో స్వాతంత్ర స్వాతంత్ర సమరయోధులుగా తీర్చిదిద్దుతూ స్వాతంత్రం తీసుకురావడంలో ఆయన యొక్క ప్రముఖ పాత్ర అందరికీ తెలిసిందే ఈ సందర్భంగా ఆయన యొక్క పేరును ఎప్పటికీ మర్చిపోకుండా మన కూడా మన పట్టణాల్లో కూడా మహాత్మా గాంధీ రోడ్డుని మహాత్మా గాంధీ అని ఈ విధంగా ఆయన మర్చిపోకుండా ఆయన యొక్క స్మృతులను కూడా మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవడానికి మనం కూడా అదే బాట నడుస్తున్నాం కాబట్టి ఈ సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ లైబ్రరీ దగ్గర మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ రామకృష్ణ గారు గాంధీ జయంతి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి వచ్చారు గాంధీ జయంతి అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయము మన రాష్ట్రంతో పాటు దేశాలు కూడా గాంధీ జయంతిని అనేది సెలబ్రేషన్ చేసుకుంటారు ఎందుకంటే గాంధీ లేని మనకి ఈ రోజు ఈ స్వేచ్ఛ స్వతంత్రం అలాగే ఈ స్వేచ్ఛగా జీవించే తత్వం కూడా ఉండదు ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసి మనకు స్వాతంత్రం అనేది తీసుకొచ్చారు సో గాంధీ జయంతి రోజు సందర్భంగా ఇక్కడ గెలిచేసిన మన ఎమ్మెల్యే గారికి ఒకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పెద్దలకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను ప్రజలకి అక్టోబర్ రెండు గాంధీ జయంతి మరియు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు మన వెంకటగిరి అభివృద్ధి ప్రదాత మన కురుగున్న రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా ఎస్ఆర్ నాయుడు బీజేపీ ఇన్ఛార్జి అదేవిధంగా జనసేన నాయకులు అందరం కలిసి ఈరోజు మహాత్మా గాంధీ జయంతి వేడుకలను పాత బస్ స్టాండ్లోని లైబ్రరీ పక్కన జరుపుకుంటున్నాం ఈ లైబ్రరీ పక్కనుండే ఈ విగ్రహానికి ఈ చోటుకు ఒక ప్రత్యేకత ఉంది మహాత్మా గాంధీ వెంకటగిరికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఆయన శ్వేత తీర్చుకున్న ప్లేస్ కాంపానం ఒకటి సెకండ్ ఇది కాబట్టి ఎప్పుడైనా తెలుగుదేశం కార్యక్రమం గాంధీ జయంతి వేడుకలు చేస్తే ఇదే ప్లేస్ ఎన్నుకొని మేము చేస్తాం ఒకసారి ఈ తల ప్రాముఖ్యత అటు ఉంటుంది అదేవిధంగా మన అందరికీ తెలుసు గాంధీ మహాత్ముడు ఏ విధంగా పోరాటం చేసి స్వాతంత్రం సంపాదించాడు అహింసా సత్యం అనే ఆయుధాలను ఉపయోగించి బ్రిటిష్ వాళ్ళు ప్రాణ మహా వ్యక్తి మన గాంధీ మహాత్మ ఆయన ఒక పుస్తకం రాసుకున్నాడు ఎక్స్పెరిమెంట్స్ విత్ ట్రూత్ అని అంటే అతని జీవితంలో అతను చేసిన అనుభవాలు చేదు అనుభవాలు గొప్ప విషయాలు ఇతర నాయకులతో పంచుకున్న విషయాలు అన్నిట్లో దాంట్లో ఆయన స్పష్టంగా ఆయన చేతుల్లో జైల్లో ఉండి రాసిన బుక్ అది దాంట్లో మనం నేర్చుకోవాల్సింది ప్రజలు గ్రహించాల్సింది ఒకటి ప్రతి మనిషి తప్పునే చేస్తాడు గాంధీ మహాత్ముడు కూడా చిన్నతనంలో దొంగతనం చేశాడు ఆ దొంగతనాన్ని వాళ్ళ ఉపాధ్యాయుడు గురువు తప్పు నాయన అంటే వెంటనే దాన్ని సరిదిద్దుకున్నాడు అంటే ప్రతి మనిషి జీవితంలో తప్పు చేస్తారు దాన్ని సరిదిద్దుకోవటంలోనే గొప్పతనం ఉంది అదే నిజాయితీ అని నిరూపించే బుక్ ఎక్స్పెరిమెంట్స్ విత్ ట్రూత్లో నేను ఇంకా కనబడుతుంది కాబట్టి ప్రజలందరూ తప్పు చేసి ఆ తప్పును దుద్దుకొని మంచి భవిష్యత్తుని అదేవిధంగా పది మందికి ఉపయోగపడేట్టుగా అదేవిధంగా మన సమాజానికి ఉపయోగపడే విధంగా తయారు కావాలనేదే గాంధీ యొక్క సూక్తులు కాబట్టి ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఈ సూక్తులు మనం తెలుసుకొని అదేవిధంగా మనం ప్రజలతో మెలిగి అదే విధంగా అహింస సత్య మార్గాలు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు అభివృద్ధి శ్రీ గురుగుల రామకృష్ణ గారికి నా ధన్యవాదాలు అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన టీడీపీ బీజేపీ కార్యకర్తలు నాయకులు అందరికీ ధన్యవాదాలు వాళ్ళందరికీ విజయదశమి శుభాకాంక్షలు గాంధీ మహాత్ముడి గురించి నేను అందరికీ తెలిసిన విషయాలే కాకపోతే ఒక విషయం చెప్తాను ఆయన అహింస అనే ధర్మంతో బ్రిటిష్ వారిని హింసించి మనకి స్వాతంత్రం తెచ్చినటువంటి గొప్ప నాయకుడు ఆయన ర్యాడికల్ ఆఫ్ పీస్ అంటే ఏంటంటే శాంతితోనే ఒక యుద్ధాన్ని చేసినటువంటి గొప్ప నాయకుడు ఇప్పుడున్న సమకాలిక రాజకీయాల్లో మనం చూసుకుంటే మన వెంకటగిరిలో మన కుటుంబుండ రామకృష్ణ గారు కూడా అదే దూరంలో ఉంటారు ఆయన కూడా ర్యాడికల్ ఒక ర్యాడికల్గా కనిపిస్తారు కానీ లోపలంతా పీస్ ఉంటారు అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ కూడా ఆయన చూసినా కానీ ఆయన కూడా ర్యాడికల్గా కనిపిస్తాడు ఆయన పీస్ పీస్లో ఉంటాడు ఎవరితో అంత తేలిక గొడవలు పెట్టుకో కాబట్టి మన అందరం మన ఈ విజయదశమితో మన కూటమి ఇంకా మరింతగా బలపడి ఒక పది పదహైదు సంవత్సరాలు మనం ఇలాగే అధికారంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం జయంతి సందర్భంగా కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆదరు కావడం చాలా సంతోషం ఎందుకంటే ఈరోజు గాంధీజీ సంకల్ప ఏదైతే ఉందో అది పాటించేది కూటమి నాయకులు మాత్రమే దానికి ఉదాహరణ మనకు రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎర్రకోట నుంచి స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమాల శ్రీకారం చుట్టారు దాని ఉద్దేశం అది గాంధీజీ సంకల్పం ఎందుకంటే గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి పట్టణాలు పరిశుభ్రంగా ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్లో గాంధీజీ ఉన్నారు కాబట్టి దాని ఆచరణలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి కూటమి నాయకులు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం దాంతో భాగంగానే స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం కింద ప్రతి కుటుంబానికి పదిహేను వేలు రూపాయలు డబ్బులు ఇచ్చి అందరూ మరుగుదొడ్డో నిర్మించుకోండి అని చెప్పినటువంటి వ్యక్తి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఆ రోజు సీపు నష్టం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వల్లనే ఇది కూడా సాధ్యమైందని చెప్పి మన ఆంధ్రప్రదేశ్లో మనందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం అదేవిధంగా స్వరాజ్యం కోసం ఆయన పాటుపడినటువంటి పరిస్థితుల్లో ఆయన సంకల్పంగా తీసుకొని రెండు వేల పంతొమ్మిదిలో నవంబర్ డిసెంబర్ నెలలో దేశవ్యాప్తంగా గాంధీజీ సంకల్ప పాదయాత్రను చేపట్టడం కూడా జరిగిందని చెప్పి మరొకసారి అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన ఈ విధంగా ఎవరైతే మనకి నాయకులు ఉన్నారో వాళ్ళ ఆదర్శాలని అన్నింటినీ కూడా అమలులో తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఓటమిలో ఉన్నారని చెప్పి అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు జైన్ జయబాల్ రెండు శాంతిగిన సందర్భంగా గతంలో కూటమి ప్రభుత్వంలో బీజేపీలో ఉన్నటువంటి నాయకులు శ్రీపల్ నాయ గారు అదేవిధంగా ఉన్నటువంటి సౌదర్మ సౌదర్లందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఆ రోజు మరి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి స్వతంత్రం తీసుకొచ్చి ఈరోజు మనం స్వతంత్రంగా తిరుగుతున్నామంటే వాళ్ళు చేసినటువంటి గొప్ప త్యాగాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం ఆ త్యాగ ఫలితమే ఈరోజు మనం తెలియగలుగుతున్నాం అన్నీ చేసుకోగలుగుతున్నాం ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు దానిలో వాళ్ళందరు కూడా మనం హృదయపరంగా నివాళులు అర్పిస్తూ ఈరోజు గాంధీజీ సందర్భంగా మహాత్ముడిని కలుచుకుంటూ అందరు మనసులో కూడా ఈ ఎప్పుడు గాంధీజీ నిలుచుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ విసరం அது <laughs>

அச்சேகர முன்னாள் போட శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్ హోల్సేల్ క్లాత్ మర్చెంట్ రాజవీధి వెంకటగిరి ఆషాఢం శ్రావణం డబుల్ బంపర్ ఆఫర్స్ ప్రతి కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్ ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర ప్రతి ఐదు రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకి ఒక చీర కంచి పట్టు చీరలు వెంకటగిరి పట్టు చీరలు ధర్మవరం పట్టు ఇక్కత్ పట్టు అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూజివ్ అమ్మకం ఫ్యాన్సీ హై ఫ్యాన్సీ డిజైనర్ బనారస్ సిల్క్ కాటన్ ఇక్కత్ సింథటిక్ చీరలు పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం అటువలకు కావలసిన న్యూ వెరైటీ డిజైన్స్ లెహెంగాస్ గాగ్రాస్ కుర్తాస్ ప్లాజోస్ లెగ్గిన్స్ టాప్స్ లభించును ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి వివాహాది శుభకార్యంలకు పండగలకు ఫంక్షన్లకు సరికొత్త స్టాక్ అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్ రాజావీధి వెంకటగిరి